పులుల సంచారంతో భయం గుప్పెట్లో బ్రతుకుతున్న ప్రజలు. పులుల జాడ కోసం డ్రోన్లను ఉపయోగిస్తున్న అటవీశాఖ అధికారులు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలోని పలు మండలాల ప్రజలు భయం గుప్పెట్లో బ్రతుకుతున్నారు. గత 5 రోజుల నుండి పులులు నియోజకవర్గంలో పలు ప్రాంతాలలో సంచరిస్తున్న నేపథ్యంలో ఎప్పుడు ఎవరి ప్రాణాలు తీస్తాయోనని నియోజకవర్గ ప్రజలు భయాందోళన చెందుతున్నారు. దీంతో అటవీశాఖ అధికారులు పులుల జాడ కోసం డ్రోన్ కెమెరాలను ఎగరవేస్తూ పులుల జాడ కోసం అన్వేషిస్తున్నారు. నియోజకవర్గంలోని పలు ప్రాంతాలలో పత్తి ఏరడానికి వెళ్తున్న కూలీల వద్దకు అటవీశాఖ అధికారులు వెళ్లి ప్రతి ఒక్కరూ మాస్కులు ధరించాలని, ఉదయం 10 గంటల తర్వాత పత్తి ఏరడానికి వెళ్లి సాయంత్రం 4 గంటల లోపు ఇంటికి చేరుకోవాలని రైతులకు అటవీశాఖ అధికారులు సూచిస్తున్నారు. పులులు ఎక్కడెక్కడ సంచరిస్తున్నాయో అటవీశాఖ అధికారులు పులుల అడుగుజాడలను, చెట్లకు ఉన్న గుర్తులను అటవీశాఖ అధికారులు గుర్తిస్తున్నారు. దీంతో సిర్పూర్ నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలు భయం గుప్పెట్లో బ్రతుకుతున్నారు. దీంతో అటవీశాఖ అధికారులు సోమవారం ఉదయం నుండి సాయంత్రం 6 గంటల 30 నిమిషాల వరకు వివిధ గ్రామాలలో ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు.
మీరు ఇప్పుడు పులి ఉందని చెప్పి మీరు అపోహకు గురవుతున్నారు. అవునా? పులి వస్తుందని చెప్పి మీరు భయపడాల్సిన అవసరం లేదు. పులి వచ్చిందంటే వెంటనే మా అడవి శాఖకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇంకో విషయం ఏంటంటే మీరు పత్తి ఏరడానికి పత్తి చేనులకు వచ్చే ముందు 10:30, 11 గంటల ప్రాంతంలో పత్తి చేనులకు రండి. వచ్చేటప్పుడు కూడా గుంపుగా రండి, సింగిల్గా రాకండి. ఎందుకంటే ఇది అపోహలనే ఉన్నారు, మీరు ఇంకా భయానికి లోన్ అవుతున్నారు కాబట్టి మీ భయం పోవడానికి మీరు గుంపులుగా వస్తే జంతువు కూడా ఏదున్నా కానీ పారిపోతుంది, ఓకే, వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు
ব্যাটারি বেগুন দেন।
আর শিব যদি আর 5টা মিনিট এদিকে শিবির কালকে শেষ ছিল। শিবের দিকে তাকাইছে, শিব দেখি আমাকে দিকে বাঘ বাঘ করে, আমি মজা করছি।
మన హద్దులు వేసుకుంది అన్నట్టు.
హద్దులు వేసుకుంటుంది అన్నట్టు.
ఇది నా రాజ్యం.
టెరిటోరియల్ అన్నట్టు.
నా రాజ్యం.
ఇంకొక టైగర్ ఏదైనా వస్తే దీనికన్నా పెద్ద టైగర్ అయితేనే దీంతో పోటీకి రావాలన్నట్టు. ఇంకో టైగర్ వస్తే దాని పగ్ మార్కు అంటే దాని రేక్ మార్కు దీనికంటే హైట్ పడితే అప్పుడు ఈ ఉన్నది భయపడి పోతుంది, లేకపోతే పోటీకి రావాలి.
ఏం కాదబ్బా, గట్లా చచ్చిపోయేటోడు ఇప్పుడే చచ్చిపోతాడు. నీ హాస్పిటల్.